శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో కీర్తన గ్రంథము ఇరవై మూడవ కీర్తన మొదటి వచనం, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ప్రార్థన. మహోన్నతుడానికి స్తోత్రం చెల్లిస్తూ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తుండగా నాయన ప్రతి కుమారుని ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి మీరు మహిమ పొందమని యేసుక్రీస్తు పేరట ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుణ్ణి కాపరిగా చేసుకుని ఈ లోకంలో నివసించినప్పుడు ఓ క్రైస్తవ విశ్వాసిగా మనము ఆయన బిడ్డలమని బైబిల్ ప్రబోధిస్తుంది. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. క్రీస్తును మన కాపరిగా కలిగి ఉన్నప్పుడు గొర్రెల కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టేవాడు. యేసుక్రీస్తు దేవుడు కూడా ఈ లోకానికి వచ్చి మానవులందరి కొరకు తన ప్రాణం పెట్టి ఆయన సమాధి చేయబడి తిరిగి లేచినాడు. నేను గొర్రెలకు మంచి కాపరి అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాపరి మన ప్రధాన కాపరి అయిన యేసుక్రీస్తును మనం వెంబడిస్తూ ఆ దేవుడిచ్చే ఆశీర్వాదములను దేవుళ్ళను మనం పొందుకొని ఈ లోకంలో నివసించవలేను. వందవ కీర్తనలు మనం చదివినప్పుడు అక్కడ మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము అని చూస్తూ ఉన్నాం. నిజమే, ఈ లోకంలో క్రీస్తే మన ప్రధాన కాపరి. ఆ కాపరి చెంత మనం ఉన్నప్పుడు క్షేమము, ఆరోగ్యము, భద్రత మనకు కలుగుతుంది. దేవుని దీవెన పొందుకోగలం. కాబట్టి నీ నా దైనందిన జీవితంలో క్రీస్తుని కాపరిగా కలిగి దేవునికి మహిమకరంగా లోకంలో, సంఘంలో, సమాజంలో వరదిల్లి ఆయనకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చే కుమారునిగా, కుమార్తెగా నివసించినట్లు కృపాభాగ్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించి దీవించునుగాక. ఆమేన్. మహోన్నతునికి స్తోత్రం చెల్లిస్తూ వాక్యం వింటున్నటువంటి వారందరినీ కూడా దీవించి మీరు మహిమ పొందమని, మా దైనందిన జీవితంలో మీరే మా ప్రధాన కాపరిని గ్రహించి నిన్ను వెంబడించి నీకు మహిమ తెచ్చే వారికి మా అందరిని సిద్ధపరచమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.